తాజా అంశాన్ని చూస్తున్నాం. భద్రాద్రి జిల్లా అశ్వాపురం మండలంలో మంత్రి తుమ్మల పర్యటించారు. బీజీ కొత్తూరు పంప్ హౌస్ పరిశీలించి ట్రయల్ రన్ విజయవంతం కావడం పట్ల మంత్రి తుమ్మల హర్షం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య అడిగి తెలుసుకుందాం. లింగయ్య, చెప్పండి, ట్రయల్ రన్ విజయవంతం పట్ల మంత్రి ఏమన్నారు?
వెంకటేష్, ఖమ్మం జిల్లా వ్యవసాయ సాగు ముఖ చిత్రంలో ఒక నూతన అధ్యయనానికి ఇవాళ ఒక ముందడుగు పడిందని చెప్పవచ్చు, కీలక ముందడుగు అని చెప్పవచ్చు. ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలను తరలించాలన్న సంకల్పానికి ఇవాళ ఒక తొలి బీజం పడిందని చెప్పవచ్చు. ఇందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో చేపట్టిన సీతారామ ప్రాజెక్టు సంబంధించిన ట్రయల్ రన్, తొలి పంప్ పంప్ హౌస్ యొక్క ట్రయల్ రన్ ఇవాళ దిగ్విజయంగా పూర్తయింది. ఇది అధికారులు అదేవిధంగా ప్రభుత్వం సంకల్పంతో చేసిన ఒక కృతనిశ్చయంతో చేసిన ఆ విజయవంతంగా ట్రయల్ రన్ పూర్తి అయిందని చెప్పవచ్చు. అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ఆ బీజీ కొత్తూరు వద్ద సీతారామ పంప్ హౌస్ సంబంధించి ట్రయల్ రన్ ఆ నీటిపారుదల శాఖ అధికారులు చేపట్టారు. స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పాల్గొన్నారు. కొంతమంది రైతులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ట్రయల్ రన్ విజయవంతమైంది. ఉదయం ఆ తెల్లవారగానే ఈ సమాచారాన్ని జిల్లా అధికారులు మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు సమాచారం ఇచ్చారు. దీంతో హుటాహుటిన ఆయన సంతోషంగా అక్కడికి చేరుకున్నారు. పంప్ హౌస్ ను అదేవిధంగా ట్రయల్ రన్ ను పూర్తయిన విధానాన్ని అధికారులను అడిగి తెలుసుకున్నారు. పంప్ హౌస్ ద్వారా గోదావరి జలాలు ఎగిసిపడుతున్న తీరును చూసి తుమ్మల కొంత భావోద్వేగానికి కూడా గురయ్యారు. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు జీవిత అదేవిధంగా రాజకీయ సంకల్పం, లక్ష్యం ఆ సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలను ఖమ్మం జిల్లాకు తరలించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. గత ప్రభుత్వంలో కూడా ఆయన మంత్రిగా ఉన్నారు. సీతారామ ఆ ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైన ఆ పురోగతిలో ఎప్పటికప్పుడు సమీక్షించారు. ఒక విధంగా చెప్పాలంటే సీతారామ ప్రాజెక్టుకు తొలి బీజం పడింది తుమ్మల నాగేశ్వరరావు ఆలోచనతోనే అని చెప్పవచ్చు. అక్కడి నుంచి కూడా తుమ్మల నాగేశ్వరరావు ప్రతిసారి కూడా సీతారామ ప్రాజెక్టు సంబంధించి పురోగతి పనులు అదేవిధంగా నిధులకు సంబంధించిన ఎప్పటికప్పుడు ఆయన సమీక్షిస్తూ వస్తున్నారు. ఆ తర్వాత ఐదేళ్ల కాలం కొంత సబ్ స్తబ్దుగా సీతారామ ప్రాజెక్టు జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేయడం, అదేవిధంగా నిధులు కావాలని అడగడం, దాదాపు వంద కోట్ల నిధులు ఆ తొలి దఫాలోనే విడుదల చేయడంతో కొంత పనులు మళ్లీ గాడిన పడ్డాయి. ఇప్పటికే దాదాపు పదిహేడు వేల కోట్లతో ఈ సీతారామ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు భద్రాద్రి భద్రాద్రి ఖమ్మం జిల్లా, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాలు, ఈ మూడు జిల్లాల పరిధిలోని పది లక్షల ఎకరాలకు ఆయకట్టుకు అదేవిధంగా స్థిరీకరణ ఆయకట్టుకు కూడా నీళ్లు ఇచ్చే విధంగా ఈ సీతారామ ప్రాజెక్టును రూపొందించారు. ఇందులో భాగంగానే ఇవాళ కీలకమైన ట్రయల్ రన్ పూర్తవడం పట్ల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీవ్ర సంతోషం వ్యక్తం చేశారు. అధికారులను అదేవిధంగా అక్కడున్న ఎవరైతే రైతులు భూములు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల కొంత భావోద్వేగానికి గురి గురయ్యారు. గోదావరి జలాలను చూసి కొంత చలించారు. అదేవిధంగా తన జీవిత లక్ష్యం సీతారామ ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేయాలి, అదేవిధంగా ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలు తరలించాలన్న లక్ష్యంకి ఇవాళ ఒక ముందడుగు పడిందంటూ కొంత సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఏడాదిలోనే లక్షన్నర ఎకరాలకు వైరా ఆయకట్టు వైరా ప్రాజెక్టు ద్వారా ఏన్కూరు లింక్ కెనాల్ ద్వారా వైరా ప్రాజెక్టుకు నీళ్లు అందించి అక్కడి నుంచి వైరా ఆ రిజర్వాయర్ పరిధిలోని దాదాపు లక్షన్నర ఎకరాలకు సాగునీరు అందించే విధంగా ప్రణాళికలు చేస్తున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఎట్టకేలకు ఈ సీతారామ ప్రాజెక్టులో తొలి అడుగు ముందడుగు పడడం మాత్రం రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వెంకటేష్.
ధన్యవాదాలు లింగయ్య.
తీశారా?